రెండు వేల పద్నాలుగు నుంచి రెండు వేల పంతొమ్మిది వరకు మేము చేసినటువంటి యూత్ కోసం ఒక యువతలో ఒక చైతన్యం తీసుకురావడం కోసం యువకెరటల ప్రోగ్రామ్ కూడా మరి స్టార్ట్ చేయడానికి డిసెంబర్లో ఫస్ట్ వీక్లో ప్లాన్ చేస్తున్నాం దానికి సంబంధించి అధికారులతో సంబంధిత అధికారులతో అంటే యువతలో ఒక నూతనమైనటువంటి ఉత్సాహం రావాలి నిర్వీర్యమైపోయారు చదువుకుంటే మాకేమొస్తుంది అన్న టైప్లో పిల్లలు అన్ని రకాలుగా కూడా నష్టపోయారు అదే కాకుండా వేరే రకమైనటువంటి ఆలోచనలతో గంజాయి డ్రగ్స్ గత పాలకులు చేసినటువంటి పాపాలకి చాలామంది యూత్ వాళ్ళ జీవితాలను కోల్పోయారు ఇవాళ వాళ్ళ తల్లిదండ్రులు క్షోభను అనుభవిస్తూ ఉన్నారు కూడా ఒక అవగాహన కలిగించడానికి యువతలో కూడా ఒక స్ఫూర్తిని ఒక ధైర్యాన్ని ఒక ఆత్మస్థైర్యాన్ని కలిగించడానికి ఈ ఓకరటాల ప్రోగ్రామ్ డిసెంబర్ ఫస్ట్ వీక్లో చేస్తున్నాం అదే కాకుండా టూరిజం కింద బందర్ బీచ్లో ఫిబ్రవరి మాసంలో బీచ్ ఫెస్టివల్ కూడా కండక్ట్ చేయడానికి నిర్వహణ కార్యక్రమాలు ఏ రకంగా చేయవచ్చు అనేది గతంలో ఉన్నటువంటి అనుభవాలతో రెండు వేల పద్దెనిమిదిలో ఫస్ట్ టైం బందర్ చేతుల్లోనే ఫస్ట్ టైం బీచ్ ఫెస్టివల్ చేసాం దాదాపు మూడు రోజులు ప్రోగ్రాం అనుకుంటే అదనంగా ఇంకో రెండు రోజులు అదనంగా కూడా నడిచాం మరి ఆ రకంగా ఆ రోజున ప్రజలు కూడా పెద్ద ఎత్తున దాదాపు పది లక్షల మంది ఆ త్రీ డేస్లో రావడం టౌన్ మొత్తం కూడా ప్యాక్ అయిపోయింది మరి అలాంటి ఒక ఫోకస్ తీసుకురావడానికి ఒక బీచ్ ఫెస్టివల్ కండక్ట్ చేయడానికి దాని పాత అనుభవాల్ని కొత్తదనాన్ని కూడా రంగరించి ఒక మ్యాప్ డిజైన్ చేసుకుని రోడ్ మ్యాప్ తయారు చేసుకోవడానికి సంబంధిత అధికారులతో కూడా డిస్కస్ చేయడం కూడా జరిగింది కలెక్టర్ గారు జేసీ గారు మేమందరూ కూడా కూర్చుని ఇవి ఒక ఫోకస్ బందర్ మచిలీపట్నానికి ఒక హైప్ తీసుకురావడానికి అలాగే యువత ఒక స్ఫూర్తిని తీసుకురావడానికి మరి ఈ కార్యక్రమాలు చేస్తూ డ్రైన్స్ కానీ ఇవాళ శాంక్షన్ అయినటువంటి వర్క్స్ కానీ వేగవంతంగా పరుగులు తీయడానికి కావాల్సినటువంటి కార్యాచరణను తయారు చేసుకుని ముందుకెళ్తున్నాం